హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసే కర్రీ ఆలూ ఎగ్ కర్రీ. ఇందులో కొన్ని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చిలు కొంచెం నూనె వేడి చేసేసి అందులో యాడ్ చేసి కలపండి. మంచిగా గోరువెచ్చగా వేగేటట్టు కలిపేసేయండి. అందులో కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేయండి. ఏం లేదు, ఇంట్లో కోడిగుడ్లు ఉన్నాయా లేవా అని చూసుకోకుండా ఎవరైనా వస్తున్నారు అనగానే ఎగ్స్ కర్రీ చేసేసేయండి అని చెప్తారు. మనకి ఆర్డర్స్ చేసేస్తారా లేదా? అట్లా అందులో కొంచెం పసుపు వేయండి. పసుపు వేసి కలిపేసేయండి. ఇప్పుడు ఎగ్స్ కర్రీ వేయండి అనగానే ఎగ్స్ ఎన్ని ఉన్నాయో లేవో చూసుకోవాలి కదా, అందరికీ సరిపోతాయో లేవో చూసుకోవాలి కదా. అందుకోసమని నేను ఏం చేశాను, ఇట్లా ట్రై చేశాను అనమాట కొత్తగా. ఇందులో ఆలుగడ్డలు, చిన్న చిన్న ఆలుగడ్డలు ఉంటాయి. వాటిని ఫస్ట్ బాయిల్ చేసేసుకొని ఇట్లా పొట్టు తీసేసి చూడండి, ఇవి కొంచెం ఎగ్స్ లెక్కనే ఉన్నాయి కదా, <laughs> అవి పొట్టు తీసేసి ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు అవన్నీ వేయించినాం కదా, అందులో వేసి కలిపేసేయండి. దీంట్లో కొంచెం కారం, ఉప్పు అన్నీ వేసేసుకోవాలి. అంతే. వాళ్ళకి ఏంటంటే ఎవరైనా వస్తున్నారు, ఫ్రెండ్స్ వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, లేకపోతే అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చిండ్రు అంటే ఇంట్లో ఎగ్స్ లేవు, తెచ్చేటోళ్ళు లేరు, అప్పుడు కొంచెం ఇట్లా ట్రై చేయండి అబ్బా, వెరైటీగా ఉంటుంది. కొంచెం ఆలుగడ్డలు అట్లా మంచిగా డీప్గా ఫ్రై చేసేసినాక, ఆల్రెడీ బాయిల్ చేసినాం కాబట్టి ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి అంతే. కొంచెం ఎండుమిర్చి, తగినంత సాల్ట్, ఉప్పు, తర్వాత ధనియాల పొడి కొంచెం అది వేసేసి మంచిగా కలిపేసేయండి. నూనెలో కొంచెంసేపు మంచిగా ఉడకబెట్టేసేయండి వాటిని, మూత పెట్టేసి మంచిగా కలబెట్టేసి కలపండి. ఇప్పుడు అవి చూడండి, అవి ఇట్లా కలుపుతుంటే చిన్న చిన్న కోడిగుడ్లు లెక్కనే ఉన్నాయి కదా. <laughs> అంటే లుక్ కోడిగుడ్డ లెక్క ఉంటాయి, బట్ టేస్ట్ వేరే ఉంటుంది అసలు ఇంకా. అందుకోసమని ఇలా ట్రై చేశా. కొంచెంసేపు మూత పెట్టేసి అట్లా చిన్నగా స్టవ్ చిన్నగా పెట్టేసి కొంచెం కుక్ చేయండి. తర్వాత ఇక మన దగ్గర కొన్నే ఉన్నాయి కదా ఎగ్స్, ఇందులో కొన్ని దాపెట్టుకోవాలి, కొన్ని యూజ్ చేసుకోవాలి. అప్పుడు కొన్ని కోడిగుడ్లని ఇట్లా దీంట్లో కొట్టేద్దాం. దానికన్నా ముందుగా కొంచెం నీళ్ళు పోసేసి చిన్న ఫ్లేమ్లో ఉడకనిద్దాం వాటిని. అంటే చిన్న గ్రేవ్ వచ్చేటట్టు, కొంచెం గ్రేవ్ వచ్చేటట్టు ఉడకనిచ్చేద్దాం. తర్వాత ఈ ఎగ్స్ తీసుకొని ఇందులో ఇట్లా కొట్టుదాం. కొట్టేస్తే అది ఫ్రై లెక్క వస్తుంది మంచిగా. చూడండి ఎంత బాగుంటుందో. ఇంట్లో ఏమున్నాయో లేవో ఫస్ట్ చూసుకోవాలి. ఆర్డర్స్ పాస్ చేసేస్తారు మనకి, ఈ కూర చేయండి, ఆ కూర చేయండి అని. అవి ఉన్నాయో లేవో ఎట్లా, అందుకని అందరినీ సాటిస్ఫై చేయాలి. అటు ఎగ్స్ లేవనకుండా ఇటు కర్రీ కూడా స్పెషల్గా ఉంటుంది అనమాట. అందుకే ఇలా ట్రై చేశాను నేను. ఇట్లా ఒక 2-3 కోడిగుడ్లు కొట్టేసుకుంటే అది మొత్తం కలిపేసేయండి. అప్పుడు అది ఎగ్ ఫ్రై లెక్క అయిపోతుంది. అట్లనే మనకి ఆలుగడ్డలు ఉడకబెట్టేసినాం కదా, అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్ మంచిగా. దీంట్లో ఏంటంటే కొంచెం కొత్తిమీర,
చీకటి వస్తుంది.
వేసేసి మంచిగా కలిపేసేయండి. ఇక ఇట్లా ఫ్రై చేసినాక ఇట్లా వస్తుంది కూర. దీంట్లో పైన కొంచెం మంచిగా గ్రీన్గా కనిపించే కొత్తిమీర మంచిగా యాడ్ చేస్తే చూడంగానే అబ్బా టేస్ట్ అనిపించాలి, అట్లా ఉండాలి. ఫస్ట్ కర్రీని ఏ కూర చేసినా కూడా చూపుతోటి ఆ టేస్ట్ బాగుంది అని అనిపిస్తే తర్వాత నాలుక పని నాలుక చేస్తుంది. అట్లా అన్నమాట. కంటికి నచ్చాలి ఫస్ట్. ఇక దీని మీద నేనేం చేశానంటే చిన్న చిన్న పచ్చి ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి వీటి మీద వేశాను. ఏంటంటే ఆ పచ్చి ఉల్లిగడ్డలు మనం అన్నంలో ఈ కూర కలుపుకొని తింటూ ఉంటే పచ్చి ఉల్లిగడ్డలు మనకి నోటికి తాకుతూ ఉంటే ఆ టేస్టే వేరే లెవెల్ అబ్బా. అందుకోసమని ఇట్లా ట్రై చేశాను. సో మీరు కూడా ఈ కర్రీ రెసిపీ ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లా ఏదో చిన్న చిన్న వీడియోస్ చేస్తున్న ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి please friends. Thank you friends watching. ఈ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks. Please encourage me friends. Okay, bye.